Hello friends, welcome to Jagadesh 661 vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టాపిక్ లోకి వెళ్లే ముందు ఒక విషయం చెప్తున్నానండి. నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోయేది ఓన్లీ బెట్టింగ్ అడిక్షన్ లో ఉన్న వాళ్ళకి ఒక జాగ్రత్త మాత్రమే. ఎందుకంటే ఈ బెట్టింగ్ లో ఉండి చాలా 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 అనేక రకాలుగా ఆలోచిస్తూ ఆ మైండ్ సెట్ లో ఉండిపోయి ఇంకా వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటో కూడా అర్థం కాకుండా అనేక రకాలుగా ఇందులో ఈ ఆన్లైన్ సైట్ గేముల్లో డబ్బులు పోగొట్టుకున్నారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ విషయం ఏంటంటే ఈ వీడియోలో ఓన్లీ వాళ్ళకి ఒక జాగ్రత్త చెప్పడం మాత్రమే తప్ప నేను చెప్పినట్టుగా ఈ వీడియోలో చెప్పినట్టుగా మీరు చేస్తే మీకు డబ్బులు వస్తాయని లేదా మీ పోయిన డబ్బులన్నీ రికవర్ అవుతాయి అన్నది మట్టుకు ఉండదు. కాకపోతే ఏంటి అంటే మీకు ఒక జాగ్రత్త, మిమ్మల్ని ఒక అలర్ట్ చేయడం తప్ప ఇంకేమీ కాదు. ప్లీజ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో గురించి ఏమంటున్నారో కింద కామెంట్ చేయండి. ఒక తమ్ముళ్ళు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక తమ్ముళ్ళు తమిళలో చూసినట్టుగా విత్డ్రా, అసలు ఈ విత్డ్రా అన్న ఆప్షన్ ఒకటి ఉందన్న సంగతి ఈ బెట్టింగ్ అడిక్షన్ లో ఉండి, ఈ అడిక్షన్ లో ఉండి, బెట్టింగ్ అడిక్షన్ లో ఉండి ఆ విత్డ్రా ఉందన్న సంగతి కూడా మర్చిపోతున్నారు. ఒక 1000 2000 తెచ్చుకుంటున్నారు. అంటే సింపుల్ గా చెప్తాను, ఒక 1000 రూపాయలు తెచ్చుకుంటున్నారు. ఒక 1000 రూపాయలు ఆడటానికి తెచ్చుకుంటే డిపాజిట్ చేసుకుంటున్నారు. ఓకే అయింది. తర్వాత ముందుగా మొదలెడుతున్నారు. ముందుగా మొదలెట్టిన తర్వాత ఆ 1000కి ఒక 300, 200, ఒక 500 వస్తున్నాయి. వచ్చిన వెంటనే వాళ్ళు విత్డ్రా పెట్టుకోకుండా ఆ 1000కి ఇంకో 500 ఉన్నాయి కదా, అవి అలాగే ఆ సైట్లో ఉంచేసుకుని నెక్స్ట్ కొంచెం మళ్ళీ 2000 చేసిన తర్వాత దాన్ని విత్డ్రా పెట్టుకోవచ్చులే, లేకపోతే సాయంత్రం ఇంకోటి ఆడి ఇంకో గేమ్ ఆడో లేకపోతే ఇంకో మ్యాచ్ ఆడో ఏదో ఒకటి చేసి మళ్ళీ అప్పుడు విత్డ్రా పెట్టుకోవచ్చులే అని చెప్పేసి విత్డ్రా ఆ అవకాశం వచ్చినా సరే కూడా విత్డ్రా పెట్టుకోకుండా చాలా మంది ఆ వచ్చిన డబ్బులు కాకుండా వాళ్ళు పెట్టిన వాళ్ళు డిపాజిట్ చేసిన డబ్బులు కూడా పోగొట్టుకుని మళ్ళీ ఆడటానికి మళ్ళీ వేరే చోట అప్పు కోసం తిరిగి అలా ఎంతో మంది ఎంతో మంది డబ్బులు పోగొట్టుకున్నారు తమ్ముళ్ళు. నేను చెప్పేది ఏంటంటే మీరు బిజినెస్ చేయట్లేదు, బిజినెస్ పెట్టుబడి పెట్టలేదు. అంటే ఒకవేళ ఈ బిజినెస్ సక్సెస్ అవ్వకపోతే నెక్స్ట్ మళ్ళీ బిజినెస్ లో మనకు లాభాలు వస్తాయి అని అనుకోవడానికి ఇది బిజినెస్ కాదు తమ్ముళ్ళు, ఇది ఒక గ్యాంబ్లింగ్. మీరు అర్థం చేసుకోండి. ముందు మీరు ఏ పని చేస్తున్నారో అర్థం చేసుకుంటే ఇది ఒక గ్యాంబ్లింగ్ అనమాట. మీకు మొదటగా వచ్చినాయి అంటే మీకు అక్కడతో అయిపోయింది, వచ్చింది అంతే. మీకు ఇంకా అక్కడతో ఆ వచ్చిన డబ్బులు విత్డ్రా పెట్టుకోవాలి. లేదంటే కనుక మీకు ఎలా ఉంటుందంటే ఆ వచ్చినవి కాకుండా మళ్ళీ మీరు డిపాజిట్ చేసిన డబ్బులు కూడా పోతాయి. ఇది ఇందులో ఎలాగోనంటే ఈ గ్యాంబ్లింగ్ అన్నది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలీదు. వస్తామన్నది ఒక 10% అవుతే పోయింది అన్నది 100% ఎక్కువ ఉంటుంది అన్నమాట, అంత శాతం ఉంటది. దయచేసి అర్థం చేసుకుని తమ్ముళ్ళు, మీకు ఏదన్నా ఎప్పుడన్నా ఒకవేళ సపోజ్ ఒక 100 రూపాయలు 1000 పెట్టిన పెట్టుబడికి ఒక 100 200 వచ్చిందంటే ముందు దాన్ని విత్డ్రా పెట్టుకోండి. ముందు వచ్చిన దాన్ని విత్డ్రా పెట్టుకోండి. withdrawption అంటూ ఒకటి ఉంది, దాన్ని ముందు గుర్తించండి. ముందు గుర్తించి ఆ విత్డ్రా అన్నది పెట్టుకోండి తమ్ముళ్ళు, అంతే తప్ప అందులోనూ ఉంచేసుకొని అందులో ఉంచుకొని ఇంకా ఏదో చేద్దాం, ఇంకా కొంచెం పెరిగాక చేద్దాం అని ఇలా ఎలాగంటే వచ్చిందే కాకుండా పెట్టింది కూడా పోగొట్టేసుకునే వరకు మనశ్శాంతి లేకుండా అందులోనే ఆడుతూ ఉంటారు తమ్ముళ్ళు. ఈ బెట్టింగ్ లో ఎలా ఉంటదంటే ముందు మీరు 1000 రూపాయలు పెట్టుకుని దిగారనుకో, మీకు ఫస్ట్ గా మూడు స్టేజ్లు ఉంటాయన్నమాట. మొదటి స్టేజ్ ఏంటంటే మీరు 1000 రూపాయలు డిపాజిట్ చేసుకుని దిగారంటే మీరు దిగి దిగ్గానే మీకు ఎంతో కొంత అట్లీస్ట్ ఎంతో కొంత కన్ఫామ్ గా వస్తుంది అనమాట. వచ్చినప్పుడు మీరు స్టాప్ చేయాలి, అక్కడితో ఆ రోజు అయిపోయింది. లేదా రెండో స్టేజ్ ఎలా ఉంటుంది, రెండో స్టెప్ ఎలా ఉంటుంది, వస్తాయి. వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే వచ్చినవి పోతాయి, మీ డబ్బులు పోవు, వచ్చినవి పోతాయి. వచ్చినవి పోయినప్పుడన్నా మీకు అయిపోయింది, మీ అలర్ట్ కొట్టింది, మీ టైం అయిపోయింది. అప్పుడైనా మీరు ఈ రోజుతో స్టాప్ చేసేసి తర్వాత రోజు కోసం చూడాలి. మూడో స్టేజ్ ఏంటంటే మీరు పెట్టిన పెట్టుబడి వెంటనే పోతుంది. వెంటనే పోయినప్పుడు ఇంకేంటంటే ఇంక ఈ రోజు నా టైం కాదు అయిపోయింది అని చెప్పేసి మళ్ళీ తర్వాత రోజుకి ఆడాలనుకుంటే కనుక మీరు మళ్ళీ ఈ రోజుతోటి అయిపోయిందని చెప్పేసి ఆగిపోవాలి తప్ప మళ్ళీ డబ్బులు తెచ్చుకొని డిపాజిట్ చేసుకోవడం అన్న చేయకూడదు తమ్ముళ్ళు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇలాగ ఆడితే కనుక డబ్బులు వస్తాయి అన్న సంగతి మట్టుకు నేను చెప్పట్లేదు. మళ్ళీ మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఓన్లీ అడిక్షన్ లో ఉండి ఇటువంటి పనులు చేస్తున్నారు మీరు. ఇటువంటి పనులు చేస్తున్నప్పుడు మీకు ఎలా డబ్బులు సంపాదిస్తారు, ఎలా వస్తాయి, అసలు మామూలుగా రావటం అన్నది ఇందులో అసలు అసంభవం అనమాట. కానీ మీరు ఇంకా ఇటువంటి కూడా ఆలోచించకుండా మీరు వేరే వేరేగా ఏదో ఈ అడిక్షన్ లో ఉండిపోయి అనేక రకాల ఆలోచనలతోటి మీ మైండ్ సెట్ ని ఖరాబ్ చేసుకుంటా ఇందులో సతమతం అవటం ఎందుకు అని చెప్పి నేను చెప్తున్నాను తమ్ముళ్ళు. నేను ఒకటి చెప్తున్నా, నేను ఈ రోజు నీకు డబ్బులు వచ్చినాయి అంటే, ఈ రోజు నీకు డబ్బులు వచ్చినాయి అంటే అవతల వాడు ఎంతో ప్రాబ్లం చెంది వాడి రక్తపు కూడు మీ డబ్బులు మీకు వస్తున్నాయి. ఈ గుర్తుపెట్టుకోండి. మీరు ఎంతైతే సతమతం అయ్యారో డబ్బులు పోయినప్పుడు, అలాగే మీకు వచ్చినాయి అంటే అవతల వాడు కూడా అటు అలాగే సతమతం అయ్యి ఆడి ప్రాబ్లమ్స్ ఎన్నో పడి ఆ డబ్బులే మీకు మళ్ళీ మీకు వస్తున్నాయి తప్ప, మీరు ఒక్కటి అర్థం చేసుకోండి. ఈ బెట్టింగ్ మాఫియా వాళ్ళు, ఈ బెట్టింగ్ ఆన్లైన్ సైట్ నడిపే వాళ్ళు వాళ్ళ జోబుల్లో డబ్బులు తీసి మీకు ఏమవరు తమ్ముడు. ఇక్కడ మనం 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 మన ప్రాబ్లమ్స్ ఆడికి ఆడి ప్రాబ్లమ్స్ మనం కొట్టుకుంటా కొట్టుకుంటా మనం మనమే ఇక్కడ ఈ డబ్బులు టర్న్ ఓవర్ జరుగుతాయి తప్ప వాళ్ళ ఆ సైట్లు నడిపే వాళ్ళ జోబులోంచి ఒక రూపాయి కూడా ఉండదు. దయచేసి ఒకటి అర్థం చేసుకోండి. నీకు ఈ రోజు డబ్బులు వచ్చినాయి అని అంటే అవతల వాడికి నీవు ఎంత సతమతమయ్యో, పోయినప్పుడు నువ్వు ఎంత బాధపడుతున్నావు, ఎంత మానసికంగా బాధపడి తిరుగుతున్నావో, అలాగే నీకు వచ్చినాయి అంటే అవతలోడు కూడా అలాగే అయినాడు డబ్బులే నీకు వస్తున్నాయి, వచ్చి ఉంటాయి. దయచేసి అర్థం చేసుకోండి. ఇటువంటి డబ్బు మీకు వచ్చినా సరే ఉండదు, ఉన్నా సరే అది నిలవదు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి తమ్ముళ్ళు. ఓకే తమ్ముళ్ళు, ఆఖరికి నేను చెప్పేది ఏంటంటే విత్డ్రా అన్న ఆప్షన్ ఒకటి ఉంది, దాన్ని ముందు దాన్ని గుర్తించండి. మీరు ఎంత వచ్చినా ముందు విత్డ్రా అన్నది పెట్టండి తమ్ముళ్ళు. దయచేసి చెప్తున్నాను, ఇలా విత్డ్రాలు పెట్టకుండా ఎంతో మంది నాశనం అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ గ్యాంబ్లింగ్ అడిక్షన్ లోని. దయచేసి మీకు ఎంత వచ్చినా ఈ రోజుకి వచ్చింది అంతే అని చెప్పి మీరు విత్డ్రా పెట్టేసి ఆ రోజుకి అయిపోయింది అంతే, మీ పనులు మీరు చూసుకోండి అంతే తప్ప ఇదే ఇంకా నా ఈ జీవితం అన్నట్టుగా ఇందులో ఉండకండి తమ్ముళ్ళు. దయచేసి చెప్తున్నాను, విత్డ్రా అన్న ఆప్షన్ ఉపయోగించండి, ముందు దాన్ని ఉపయోగించండి. డిపాజిట్ ఆప్షన్ నే ఉపయోగించుకోవడం కాదు ఎప్పుడును, విత్డ్రా అన్న ఆప్షన్ కూడా ఉపయోగించండి. అప్పుడే మీరు ఈ గ్యాంబ్లింగ్ అడిక్షన్ లో ఏమన్నా ఈ గ్యాంబ్లింగ్ లో కొంచెం కాకపోతే కొంచెం అన్న ఏదో కొంతకాలం అలా నిలబడతారు తప్ప ఇందులో వచ్చేది మట్టికి ఏమి ఉండదు. ఎండ్ ఆఫ్ the day అవుతే అందరూ కూడా సర్వనాశనమే అవుతారు. కాకపోతే ఇది ఏమన్నా గుర్తించండి, ఈ అడిక్షన్ లో ఉన్నప్పుడు దయచేసి మెల్లిమెల్లిగా మానటానికి ట్రై చేయండి. ఇటువంటి సూచనలన్నీ పాటిస్తూ కొంచెం ఎదరికెళ్ళి తర్వాత పూర్తిగా మానేయడానికి ట్రై చేయండి అని నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ వీడియో ప్లీజ్ దయచేసి ఈ బెట్టింగ్ అడిక్షన్ లో ఉన్న వాళ్ళకి షేర్లు చేయండి చెప్పు. షేర్ చేస్తే వాళ్ళైనా కొంచెమన్నా కొంచెం కాకపోతే కొంచెమన్నా మారతారని నేను ఆశిస్తున్నాను. ఓకే తమ్ముళ్ళు, ఏదేమైనా సరే ఈ బెట్టింగ్ అడిక్షన్ నుంచి బయటకు వచ్చేదానికి చాలా వరకు మీకు ఏ విధంగా అనుకూలంగా ఉంటే ఆ విధంగా బయటకు రండి. మీరు ఇటువంటి మైండ్ సెట్లు ఉంచుకొని మీరు ఇలాగ విత్డ్రాల్ చేయకుండా డిపాజిట్ల మీద ఉండి ఇంకా అనేక రకాల ఈ బెట్టింగ్ అడిక్షన్ ఇంకా అనేక రకాలుగా ఆలోచించే వాళ్ళు ఉన్నారన్నమాట. అటువంటి అన్ని పాటిస్తూ ఇందులో ఏమి వచ్చింది ఏమి ఉండదో పోయితే తప్ప. ప్లీజ్ అర్థం చేసుకో తమ్ముళ్ళు. ఈ వీడియోని కంపల్సరీ షేర్ చేయండి, ఈ బెట్టింగ్ అడిక్షన్ షేర్ చేయండి. ఒకరు కాకపోతే ఒకరైనా మారుతారని కోరుకుంటున్నాను. ప్లీజ్ అర్థం చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో గురించి ఏమంటున్నారో తప్పకుండా కామెంట్ మట్టికి చేయండి తమ్ముళ్ళు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.